మరి వాస్తవానికి బయట అనుకుంటున్న దాని ప్రకారం అయితే ఇండస్ట్రీ మంత్రి కూడా అసలు కబర్ లేదట దీంట్లో, అసలు జీవో వచ్చేంతవరకు కూడా. ఎవరో చెప్తే విని ఆశ్చర్యపోయినట్టు ఆయన కూడా ఇచ్చిండు ఒకసారి, నిజమే ఇది బయటికి పోతుంది నాకు తెలియదని చెప్పి అనుకుంటారని చెప్పి, ఆ ప్రభుత్వానికి నాలుగు నాలుగైదు వేల కోట్ల ఆదాయం వస్తుంది దీంతో. ఎట్లొస్తుంది నాలుగు ఐదు వేల కోట్లు? ఐదు లక్షల కోట్ల ఆస్తి ఎందుకు నాలుగైదు వేల కోట్లు వస్తుంది ప్రభుత్వానికి? ఒకటే మాట మేము అడుగుతున్నాం, ఇప్పుడు నువ్వు ఏ బాలనగర్లోనో ఏ జీడిమెట్లలో ఏ నాచారంలో రెండు వేలకో మూడు వేలకో గజం వీళ్ళకి ఇస్తా అంటున్నావు కదా, అక్కడ ప్రజా అవసరాల కొరకు వేరే భూమిని అక్వైర్ చేయి, ఎంత చేస్తావో? జీడిమెట్లలో లేదా బాలనగర్లో ఒక ఎకరాన్ని నువ్వు తొమ్మిది కోట్లకో పది కోట్లకో వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నావు. ఆ పక్కన ఒక ఎకరం ప్రజా అవసరాల కొరకు, రోడ్లకు కావచ్చు ఇతర అవసరాల కొరకు అక్వైర్ చేయి ప్రైవేట్ వ్యక్తుల నుంచి, మినిమం వంద కోట్లు అవుద్దా కాదా? మినిమం వంద కోట్లు అవుద్దా కాదా? ఎక్కడ నువ్వు రింగ్ రోడ్ అవతలున్నా భూమికి నూట తొంభై కోట్లు వచ్చిందని నువ్వే గప్పాలు కొడుతీవి. ఇది గీడ కనుచూపు మేరలో ఉంది, ఇక్కడి నుంచి చూస్తే కనబడుతుంది, మీ ప్రగతి భవన్ నుంచి చూసినా కనబడుతుంది, నీ కమాండ్ కంట్రోల్ నుంచి చూసినా కనబడుతుంది, సెక్రటేరియట్లో నీ ఫ్లోర్ నుంచి చూసినా కనబడుతుంది, ముఖ్యమంత్రి ఆఫీసు విండో నుంచి చూసినా కనబడుతుంది. బాలనగర్ జీడిమెట్ల నాచారం ఎందుకు ఇది మూడు కోట్లకి నాలుగు కోట్లకి ఎకరం ఇస్తావు? ఇంత అర్థం కాకుండా ఉంటారు అమాయకంగా ప్రజలు. వంద కోట్లు వచ్చేదాన్ని ఎక్కడ లేదు ఇప్పటి వరకు ఇటువంటి భూములకు సబ్ రిజిస్టార్ విలువ తీసుకొని దాంట్లో నుంచి వెళ్ళి ముప్పై శాతం కట్టాలనేది ఇక్కడ ఉందా ఇప్పటివరకు దేశంలో? గత పాలసీ అని చెప్పి అంటున్నారు మీరు. గత పాలసీ ప్రకారం ఇప్పుడు ఎక్కడ ఎక్కడ చేసినా చూపించిన ఒకటి తీ దాన్ని కూడా విచారణ చేయి చేసి ఉంటే పాలసీనే ఉంటే ఆల్రెడీ కొత్త పాలసీ ఎందుకు రావాలి? దాన్ని ఇలా భుజాలు తడుముకొని ఆ క్యాబినెట్ సబ్ కమిటీ చెప్పింది, ఏ కమిటీ చెప్పినా రేపు ఏ అధికారులు దీంట్లో భాగస్వాములైనా తప్పకుండా ఇబ్బందులు పడతారు. ఈ ఫైళ్ళ మీద ఎవరు సంతకాలు పెట్టినా తప్పకుండా అధికారులందరూ కూడా ఇబ్బంది పడతారు. ఇంత నేకెడ్గా, ఇంత బహిరంగంగా బట్టలు విప్పేసినట్టు కనబడుతుంటే ఇంకా మేమేందో దానికి పాలసీ అంటాం, కమిటీ అంటాం, తప్పించుకుంటామని అనుకుంటున్నారు, తప్పించుకోలేరు.
మీరు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు. తుమ్మల నాగేశ్వరరావు గారు భద్రాద్రి యాదాద్రిలోనూ అ- అవినీతి జరిగింది, విద్యుత్ కమిషన్ నివేదిక ఇచ్చినా కూడా బ- దానికి భయపడే ఇదంతా చేస్తుంది బీఆర్ఎస్ అని.
ఎందుకు నివేదిక ఇస్తే ఎందుకు బయట పెడతలేవు? ఎందుకు దాచిపెట్టుకున్నావు నివేదిక ఇస్తే?
అంటే ఇష్టం వచ్చిన ధరలకు
పెట్టాలి కదా, పెట్టి వెంటనే కేసు పెట్టి మమ్మల్ని లోపల పంపాలి కదా. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? మా మీద ప్రేమ ఎక్కువైందా? ఇష్టం లేదా మమ్మల్ని లోపల పంపడం? పంపచ్చు కదా. అది తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిండా అట్లా
ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆయనే ఇచ్చిండు. తొంభై వేల కోట్లకు అప్పులు చేసిర్రు డిస్కామ్లను.
ఉందా ఎక్కడన్నా? ఆయన ఇచ్చింది ఏమైనా ఉందా? రాసి పంపిండాడు కదా ఎక్కడ సీఎం ఆఫీస్ నుంచా? మొన్న ఇది కూడా ఐక్యత ఇచ్చిందట, ఇప్పటి నుంచి మీరు ఎవరు మంత్రులు మాట్లాడుకున్న ఏం లేదు, మీ పేరు మీద మేము రాసి పంపిస్తాం, మీరు ఓకే అంటే చాలు. ఈ హిల్ట్ పాలసీలో భాగంగానే వచ్చిన అగ్రిమెంట్ అట ఇది కూడా, మీరు ఎవరు విమర్శలు చేస్తలేరు కాబట్టి అవి కూడా మీ మీ పేరు మీద రాసి పంపుతాం, ఆ కష్టం కూడా మీకు అక్కర్లేదు, మీకు మీ ఇళ్ళలో మీకు పంపుతాం, అట్నే ఇటువంటి కాగితాలు కూడా అప్పుడప్పుడు రిలీజ్ చేస్తాం అని చెప్పి. అందులో నాకు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉపయోగించే భాషలో కనపడలేదు చూస్తే. ఆ ప్రకటన కూడా అది సీఎం ఆఫీస్ రాసి పంపింది అనేది కనబడుతుంది. తుమ్మల కానీ తుమ్మల పేరు రాసినట్లేదు అది.
కోనసీమకు తెలంగాణ దిష్టి తాకిందట. కోనసీమ చెట్లన్నీ, కొబ్బరి చెట్లన్నీ బొండాలు లేకుండా వెళ్ళిపోతున్నాయని చెప్పేసి నిన్న A P deputy C M Pawan Kalyan అంటున్నారు. ఉన్న కోనసీమ దిష్టి తాకి అట్లా అయిపోయింది.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోనప్పుడు పోనోని దృష్టి ఎడ తగులుతుంది? ఏం తెలియదు అది. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం? నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసిపోతే ఓ చేను నెంబడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటాం ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, మైండ్లెస్.
సార్, రామగుండం
పాల్వంచ, మక్తల్లో ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్రాజెక్టుకు రూపకల్పన చేయబోతున్నామని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మరి గతంలో భద్రాద్రి యాదాద్రిని కూడా కొందరు మంత్రులు వ్యతిరేకించారు, అవినీతి జరిగిందన్నారు.
వీళ్ళు ఒక మాట చెప్పాలంటే అజ్ఞానులు, మూర్ఖులు. గతంలో వీళ్ళకు ప్రభుత్వాలంటే తెలియదు, ప్రభుత్వ పాలసీ తెలియదు. ఎంతసేపు బిచ్చమడుక్కున్నట్టు పైరవీలు చేసేసి ఖాళీలు పట్టుకొని బీఫామ్లు అడుక్కొని ఎమ్మెల్యేలు అయిన బాపతులు వీళ్ళు. ఎవ్వడు బాధ్యతగా బడ్జెట్లు పెట్టినోడు కానీ ప్రభుత్వం నడిపినోడు లేడు తెలంగాణలో, కాంగ్రెస్లో. దాంతో నోటికి ఏది వస్తే అది వాగిన వాళ్ళ. ఇప్పుడు తెలుస్తుంది అసలు ప్రభుత్వం అంటే ఏంది అనేది ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తలే, ఏమైనా రియల్ ఎస్టేట్ దందకే పరిమితం అవుతున్నారు. ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఏమేం చేయాలనేది తెలియక మూర్ఖంగా మాట్లాడిన వాళ్ళు. తప్పకుండా పవర్ ప్లాంట్ రావాల్సిందే, అనేక రకాల పవర్ రావాల్సిందే, ప్రజల అవసరాలు తీర్చాల్సిందే, అందులో సందేహం లేదు. కానీ గతంలో వాళ్ళు మాట్లాడిన ఏవైతున్నాయో అవి ఒక్కసారి రికార్డ్ చేసి చూసుకుంటే వాళ్ళ తెలివి తక్కువతనం ఎంత ఉందో వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు మేము చేసినాడు ఓ ఎక్కువ చేసిండు అవసరమే లేదని మాట్లాడారు. అది వాళ్ళ కొత్తది కాదు. మేము ఇరవై ఏడు వేల మెగావాట్లు చేరుకోవాలి అని మేము కేసీఆర్ గారు అనుకునేది ఆ రోజు, ఆ విజనే. కానీ ఇవాళ కానీ పూర్తి అయినాక మాట్లాడతాను నేను కూడా. అది రాని అగ్రిమెంట్ల రూపంలో రాని ఏం ధర, అవాళ ధరల మీద ఏం మాట్లాడినారు, ఇవాళ ధరలు ఏం ధరలు చేస్తున్నారు, అవాళ విద్యుత్ కొనుగోలు ఏ ధరల మీద చేసినాము, ఇవాళ ఏం చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి. ఇంకా ముందుంది ముసల పండగ, ఇంకా చాలా ఉంది. ఆడిపి వీళ్ళు చక్కదనాలు బయట పెట్టేది తొందరేమి అక్కర్లేదు, చాలా చూస్తాం. ఇలా భాగవతాలు చాలా బయటకు వస్తాయి, ప్రజలు చూస్తారు. మేము ఎంత బాధ్యతాయుతంగా చేసినామో ఆనాడు పక్క రాష్ట్రంతో దేశంతో పోల్చుకొని వాళ్ళకంటే ఒక రూపాయి తక్కువలో ఎట్లా తేవాలి, ఒక పైసా తక్కువలో ఎట్లా తేవాలి, ఎట్లా తాపత్రయపడి చేసినామో ఇరవై నాలుగు గంటలు కరెంటే లేని రోజుల నుంచి కరెంటే పోదు అని చెప్పి ఎట్లా సృష్టించినామో రికార్డు భారతదేశంలో. ప్రతిదీ మళ్ళీ ప్రజలకు చూపిస్తాం కళ్ళకు కట్టినట్టు. వీళ్ళ చక్కదనాలు ఏంది, వీళ్ళ భాగవతాలు ఏంది, వీళ్ళు చేస్తున్న పనులు ఏంది, అన్నీ చూపిస్తాం.
ఆ బొగ్గు అందుబాటులో లేని దగ్గర ప్లాంట్లు పెట్టి అన్నది ప్రధానంగా.
అదే అన్ని కథలు చెప్తా, అన్నిటి కథలు చెప్తాం. అందుబాటులో లేని దాన్ని కూడా ధర ఏమవుతుంది, అందుబాటులో ఉన్నదానికి కూడా ధర ఏమవుతుంది కూడా చెప్తా రేపు, అన్నీ తెలుస్తాం. Right, thank you.
దానికి వాళ్ళు చేయాలని చెప్పి.
కొరకు, కొత్త సమస్యలను పరిష్కారం చేయడం కొరకు అనేక రకాల పాలసీలు తెస్తుంటారు. కానీ తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం పాలసీల పేరు మీద స్కాములు తెస్తూ ఉంది. ప్రతి పాలసీ వెనకాల ఒక స్కామ్. హైడ్రా అంటే ఒక స్కాము, మూసి రెజ్యునేషన్ అంటే ఒక స్కాము, పారిశ్రామిక వాడల ఏర్పాటు అంటే ఒక స్కాము. చివరికి ఇవాళ మొత్తం భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద అతి భారీ స్కామ్కు ఒక పాలసీ తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఐదు లక్షల కోట్ల విలువైన ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన స్కామ్ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తెరలేపింది హిల్ట్ పాలసీ పేరు మీద. అసలు ఎంత ఆశ్చర్యం అంటే ఒక సాధారణమైన ప్రజలకు కూడా అర్థమైపోతూ ఉంది ఇది. ఈ వీళ్ళు తెచ్చిన ఈ Hyderabad industrial lands transformation policy అనేది ఏదైతే తెచ్చిండ్రో హిల్ట్ పాలసీ అని చెప్పి, ప్రభుత్వ భూముల్ని అమ్మడం, వేలం వేయడం సాధారణంగా జరుగుతున్నాయి. ప్రభుత్వ భూమిని డిస్పోజ్ చేయాలంటే తప్పకుండా దానికి ఒక గజం భూమిని ప్రభుత్వం